హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఇప్పుడు ఎక్కడ సోషల్ మీడియాలో కానీ బయట వార్తల్లో కానీ మనం చూసుకున్నట్లయితే శివాజీ మాట్లాడిన మాటలు అసలు ఏ రకంగా రచ్చరేపుతున్నాయో మనకి తెలిసిందే. వీటి మీద రకరకాల కామెంట్లు మనకు వస్తూనే ఉన్నాయి. ఏదేమైనా కానీ శివాజీ మనకి క్షమించమని ఒక వీడియో పోస్ట్ చేసిన తర్వాత కూడా మహిళా కమిషనర్ గారు పిలిపించడం అన్ని జరిగిన తర్వాత కూడా ఇది ఇంకా రచ్చకే రేగడం అనేది చాలా ఇదిగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే శివాజీ గారు సెలబ్రిటీస్కి అంటూ హీరోయిన్స్కి అంటూ చెప్పుకొని రావడం జరిగింది. ఆయన ఇక్కడ ఎక్కువగా మనకి వీటిని రెస్పాండ్ అవుతూ మనకి అనసూయ గారు, చిన్మయ్ గారు వీటి మీద ట్వీట్స్ పెడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అనసూయ టాపిక్ అనేది అయితే వైరల్ అవ్వడం జరుగుతుంది. అనసూయ గారిని ఇప్పటికీ చాలా మంది వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో రకరకాల కామెంట్లు పెడుతూనే ఉన్నారు. అనసూయ గారు ఏ రకంగా ఆఫర్స్ సంపాదిస్తున్నారో మాకు తెలుసు అంటూ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో రకరకాల వివిధ రూపాల్లో మనకి కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఆ ప్రతి కామెంట్ని అనసూయ గారు తీసుకొని రీట్వీట్ చేయడం జరుగుతుంది. అలాగే నేను ఏం చేశానో చేసి చెప్పే దమ్ముందా అంటూ ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మంది వ్యూవర్స్ చెప్తున్న ప్రకారం అయితే శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు, శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పేముంది, అసలు ఆ బట్టలు నిండుగా కప్పుకోమన్నారు అంతేగాని అందులో తప్పేముంది, కాకపోతే ఏంటంటే ఆ రెండు సామాన్లు ఏవైతే ఉన్నాయో సామాన్లు అలాగే కొన్ని కొన్ని వర్డ్స్ యూజ్ చేయడం జరిగింది. ఆ 2 వర్డ్స్ కనుక యూజ్ చేయకుండా రిమైనింగ్ అంతా బాగానే ఉంది, ఆ 2 వర్డ్స్ యూజ్ చేయకుండా ఉంటే బాగుండు అనడం జరిగింది. సో ఆ వర్డ్స్ అన్నందుకు కూడా శివాజీ గారు క్షమించమని సారీ చెప్పడం కూడా జరిగింది. అలాగే మహిళా కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె కూడా పిలిపించి చెప్పడం జరిగింది. అసలు జనాలు దీన్ని బట్టి మనం చూస్తున్నట్లయితే ఈ ఇష్యూ అయిపోయినప్పటికీ కూడా ఇంకా లాగుతూనే ఉండడం అనేది చాలా అసభ్యకరమైన చెప్పుకోవాలి. ఎందుకంటే అనసూయ గారు వెంటనే దీని మీద రెస్పాండ్ అవ్వడం, అలాగే మా శరీరం మాకు నచ్చిన బట్టలు మేము వేసుకుంటామంటూ అనసూయ గారు రెస్పాండ్ అవ్వడం జరిగింది. అలాగే అనసూయ గారిని చాలా మంది రెచ్చగొట్టడం జరుగుతుంది. అనసూయ గారు ఎలా ఆఫర్ సంపాదించారో మాకు తెలుసు అంటూ దానికి మళ్ళీ ఎగైనెస్ట్ గా అనసూయ గారు కూడా రీట్వీట్ చేయడం జరిగింది. నేనేం చేసి ఆఫర్ సంపాదిస్తున్నానో చెప్పే దమ్ముందా మీకు అంటూ మళ్ళీ రీట్వీట్ చేయడం జరిగింది. అలాగే నేను ఇప్పటి వరకు స్ట్రాంగ్గా ఎదిగాను, ఇంకా స్ట్రాంగ్గా ఎదిగి చూపిస్తాను అని అయితే కూడా రీట్వీట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కంపారిజన్స్ లో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే అనసూయ గారిని కూడా అసలు నాగబాబు గారు అలాగే ప్రకాష్ రాజ్ గారు సపోర్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. అయినా సరే అనసూయ గారి మీద నెగిటివ్ కామెంట్స్ అనేవి పెరిగిపోతుంది. అనసూయ గారిని ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేయాలి అంటూ చాలా మంది వ్యూయర్స్ అయితే మనకి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి నిజంగా అనసూయ గారిని ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? చాలా మంది కామెంట్స్ పెట్టే విధం అయితే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైతే మహిళా కమిషనర్ ఉన్నారో శివాజీ గారిని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు, అనసూయ గారిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా ఉండాలి. ఎందుకంటే మనకి ఇక్కడ తప్పు చేస్తుంది అనసూయ కాబట్టి మహిళా కమిషనర్ ఎవరైతే ఉన్నారో అనసూయ గారిని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎట్లా బట్టలు ధరించాలి ఏంటి అనేది ఆమెకి కౌన్సిలింగ్ అవసరం కానీ శివాజీ గారికి అవసరం లేదు కౌన్సిలింగ్ అంటూ చాలా మంది వ్యూవర్స్ కామెంట్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సిచ్యువేషన్ అనేది శివాజీ గారు క్రాస్ అయిపోయారు, దీని నుంచి బయటకు వచ్చేసారు. అయినా కానీ జనాలు అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో ఇదే ఇష్యూ మీద వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటూ రావడం, వాళ్ళకంటూ ఒక వ్యూయర్షిప్ పెంచుకోవడం జరుగుతుంది. అయిపోయిన దానికి ఎందుకు మళ్ళీ మళ్ళీ వ్యూయర్షిప్ కోసం ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ దీన్ని వాడుకుంటున్నారు అనేది అయితే అర్థం కావట్లేదు. నా అన్వేషణ కూడా దీని మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది, నెగిటివ్గా కామెంట్స్ చేయడం జరిగింది. శివాజీ గారి మీద కూడా నెగిటివ్గా మాట్లాడడం జరిగింది. ఇలా మాట్లాడినందుకు కూడా నా అన్వేషణ చెప్పడం జరిగింది, ఇండియన్స్ అసలు మంచి వాళ్ళు కాదు, ఇండియాలో రేపులే జరుగుతాయి అంటూ నా అన్వేషణ కూడా చాలా నెగిటివ్గా మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మంది సపోర్టర్స్ అయితే 99% శివాజీ గారికి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, అతను చెప్పిన దాంట్లో తప్పే లేదు అంటూ. మరి అనసూయ గారికి కౌన్సిలింగ్ అవసరం అంటారా? నిజంగా మన వ్యూవర్స్ చెప్తున్నట్టు అనసూయ గారిని ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేయాలి అని పెద్ద ఎత్తున డిమాండ్ అయితే చేస్తున్నారు. సో మరి ఏం చేస్తారు? ఇండస్ట్రీ నుంచి నిజంగా అనసూయ గారిని తీసేసే ఛాన్సెస్ ఉన్నాయా? బ్యాన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఏంటి అసలు మీరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు? అనసూయకి సపోర్ట్ చేస్తున్నారా? శివాజీకి సపోర్ట్ చేస్తున్నారా? అసలు మీ ఒపీనియన్ ఏంటి అనేది వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.